వనపర్తి జిల్లా కేంద్రంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP వనపర్తి జిల్లా ఆధ్వర్యంలో రాష్ట్ర శాఖ పిలుపు మేరకు వనపర్తి MLA క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు రావాల్సిన ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వనపర్తి జిల్లా కన్వీనర్ అర్జున్ సాతర్ల మాట్లాడుతూ, పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ మొత్తాన్ని విడుదల చేసేంత వరకు ABVP పోరాటాన్ని కొనసాగిస్తుందని హెచ్చరించారు. పేద, మధ్యతరగతి విద్యార్థులను ఉన్నత విద్యకు దూరం చేసే కుట్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తోందని విమర్శించారు. ఈ ధర్నాలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జ్ఞానేశ్వర్, శివకుమార్, కొత్తకోట నగర కార్యదర్శి పవన్, పెబ్బేర్ నగర కార్యదర్శి శివతో పాటు బంటి, నితిన్, భరత్, పరమేష్, అనిల్, రూపేష్, కుమార్, అరవింద్, సంతోష్, మోహన్, జగదీష్, జితేందర్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కన్వీనర్ మరియు స్టేట్ వర్కింగ్ కమిటీ మెంబర్. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఎమ్మెల్యేల క్యాంప్ ఎమ్మెల్యేల గృహాలను ముట్టడి చేయడం జరుగుతూ ఉంది, ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులను పట్టించుకోకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్రపోతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మద్యానికి మంత్రి ఉన్నాడు కానీ విద్యాశాఖకు మంత్రి లేడు. ఈ రేవంత్ రెడ్డి తన జోబులో విద్యాశాఖను పెట్టుకొని ఎంతో మంది విద్యార్థులను విద్యకు దూరం చేస్తా ఉన్నాడు. ఈ ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. ఈ వనపర్తి గడ్డ మీద నుంచి ABVP హెచ్చరిస్తా ఉంది. ఈ రోజు నుండి ఏటి నుండి ABVP యుద్ధం మొదలు పెడతా ఉంది. విద్యార్థుల సమస్యలు తీర్చకపోతే వెంటనే ఫీజు రియంబర్స్మెంట్లను, స్కాలర్షిప్లను ఎనిమిది వేల ఐదు వందల కోట్లను విడుదల చేయకపోతే నీ అంతంగా చూస్తాం. నీ ఎమ్మెల్యేలు కావచ్చు, నీ మంత్రులు కావచ్చు, నిన్ను అన్ను వాళ్ళు అడ్డుకుంటాం, రోడ్ల పైన కూడా రానియమని చెప్పేసి ABVP హెచ్చరిస్తా ఉంది. రేపు హైదరాబాద్ మొత్తం ABVP కార్యకర్తలతో అష్ట దిగ్బంధనం చేస్తామని చెప్పేసి ABVP హెచ్చరిస్తా ఉంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, విద్యార్థులు అంటే నీకు చిన్న చూపా, నువ్వైతే నీ మంత్రులు ఏం చేస్తా ఉన్నారు? ఇంతవరకు ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరు పట్టించుకోవడం లేదు. అవి ఒక మంత్రి ఏం చేస్తాడయ్యా అంటే పారిశ్రామికవేత్తలతో కన్ను పెట్టి డబ్బులు వసూలు చేసుకుని ఉంటాడు. అదేవిధంగా ఒక మంత్రి సహచర మంత్రులపై కామెంట్ చేస్తూ ఉన్నాడు. ఇంకొక మంత్రి ఏం చేస్తాడంటే టెండర్ల కోసం కొట్టుకుంటున్నాడు తప్ప ఈ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ విద్యార్థుల సమస్యల కోసం ఏనాడు పలికే నాదులు లేడు, ఏనాడు మాట్లాడే నాదులు లేడు. స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు విడుదల కాక చాలా మంది విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారు.